అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం రోషనారి మూడో భాగంలోకి వెళ్దాం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. ఇక నుంచి మీకు ప్రతిరోజు ఉదయం 10 గంటలకు ఈ సీరియల్ మీ చేతిలో ఉంటుంది అయిపోయేంతవరకు. మరి మూడో భాగంలోకి వెళ్దామా? ప్లీజ్, ప్రమీల రొప్పుతోంది. You are so nice. మక్మల్ carpet పరిచినటువంటి ఫోమ్ బెడ్, గదిలో చిరుచప్పుడు చేస్తున్న ఎయిర్ కండిషనర్, ప్రపంచంలోని చాలా దేశాల మధ్య ఆయుధాల బ్రోకర్గా ప్రతిరోజు కోట్ల రూపాయల ఖరీదు చేసే వ్యాపారాన్ని నిర్వహించే అరబ్ దేశీయుడైన రషోగి ఆమె అందానికి చాలా ముగ్ధుడయ్యాడు. సొంత జెట్ ప్లేన్స్లో స్విమ్మింగ్ పూల్స్ని సైతం ఏర్పాటు చేసుకుని నెలకు సుమారు 30,000 అడుగుల ఎత్తుకు ప్రపంచంలోని సౌందర్యవతులు ఎందరితోనో కామక్రీడల్లో పాల్గొనే రషోగి ఇలాంటి అమ్మాయిని చూడటంతో తొలిసారిగా పరమానందపడిపోతున్నాడు. అవి ఊర్పులు కావు, మగతనానికి సవాలుగా నిలిచే నిట్టూర్పులు. అట్లాంటిక్ సముద్రంపై నగరానికి దూరంగా లంగరు వేయబడిన రబీలా ఓడ ఆ క్షణంలో తూగుటు ఏలలా అనిపిస్తోంది. ప్రతి నిమిషము ప్రొడక్టివ్గా గడిపే రషోగి సుమారు 3 రోజులుగా ఆమెతోనే బెడ్రూమ్లో ఉన్నాడు. సుమారు 25,09,200 సెకండ్ల కాలాన్ని ఆమెకే వినియోగించాడు. ప్రపంచంతో సంబంధాలు తెంచేసుకున్నాడు. ఒక్కమారు అవసరార్థం అమెరికన్ ప్రెసిడెంట్ కూడా అతన్ని కాంటాక్ట్ చేస్తాడని తెలిసి ఫోన్ సైతం కూడదంటూ తన హింట్ మ్యాన్కి ఆదేశాలు జారీ చేశాడు. బడలికగా పైకి లేచిన రషోగిని చూస్తూ అంది, ఆయుధాల వ్యాపారివని తెలుసు, కానీ నువ్వే ఒక అణ్వాయుధానివని ఈ 3 రోజుల్లోనే తెలిసింది. ఎలాంటి మగాడైనా ట్రాప్ కాగల ప్రయోగం అది. తాను వృద్ధుడైపోతున్నానేమో అన్న ఆలోచనతో కొన్ని రోజులుగా అనుమానంతో నలిగిపోతున్న రషోగి ఈ స్టేట్మెంట్తో 50 ఏళ్ల వయసు నుంచి 25 ఏళ్ల పడుచువాడిగా మారిపోయాడు. నీరసం నిస్త్రాణ ఓడిస్తున్నా ఆమెను మరోమారు దగ్గరికి లాక్కున్నాడు. అర్ధరాత్రి ప్రపంచమంతా సద్దుమణిగిన వేళ తన కురులతో రషోగి మొహాన్ని కప్పేస్తూ అంది, ఇంత అందమైన బెడ్రూమ్ చూడటం తొలిసారి అని. నిజమా? యా, ప్రపంచంలో చాలామంది కోటీశ్వరుల్ని వాళ్ళ పడగ్గదుల్ని చూశాను, కానీ అందరికన్నా నీ టేస్ట్ మ్యాచ్లెస్. నీ సంపాదన ఏడాదికి కోట్లల్లో ఉంటుందనుకుంటాను.
రోజు నా ఎంపైర్కి ఖర్చు చేసేది మీ దేశం కరెన్సీలో 30 లక్షలు. గాడ్! అప్రతిభురాలైంది. ఏం చేసుకుంటావు ఇంత డబ్బు? ఏం చేసుకోవాలో తెలియక ఇలా నీలాంటి ఖరీదైన అమ్మాయిలతో వృధాగా కాలక్షేపం చేస్తూ ఉంటాను. అంటే చిరుకోపాన్ని అభినయిస్తూ అంది. నాకు కాలక్షేపం వృధా అంటావా? గర్వంగా నవ్వేశాడు. లేదు, it's marvellous. కోట్ల ఖరీదు చేసే బిజినెస్ చేస్తున్నట్టే ఉంది. అంటే చాలా లాభం గడించావన్నమాట నా మూలంగా. అవును, నీకు కొంత వాటా ఇవ్వాలనుకుంటున్నాను. చూడు, లండన్ వెస్ట్ మినిస్టర్ ప్రాంతంలో ఆ రోజే కొన్న బంగ్లా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అందించాడు. Thank you కౌగిలి బిగించింది. రషి, నాలో ఏది నువ్వెక్కువ ఇష్టపడింది? అంతా. అది కాదు, స్పష్టంగా చెప్పాలి. నీ అందం కొంత, నీ మాటలు మరికొంత, నీ చూపులు ఇంకొంత, బెడ్ మీద నువ్వు రియాక్ట్ అయ్యే పద్ధతి మరింత. క్షణమాగాడు. అన్నిటినీ మించి నీ మోకాళ్ళ దాకా పెరిగిన నీ జుట్టు. ఛీ, నిజం పమ్మి, నీ జుట్టు అంటే నాకు చాలా ఇష్టం సవరిస్తూ ఉండిపోయాడు. నేను సరేనంటే జీవితకాలం ఇలా జుట్టు పెట్టుకుని గడిపేటట్టున్నావు, జుట్టు పట్టుకుని. నన్ను ఇంతగా ఆకట్టుకున్న తొలి ఆడదానివి, నీకు అభ్యంతరం లేకపోతే నాతోనే ఉండిపో. నిజంగా? నిర్లక్ష్యంగా నవ్వేస్తూ చూసింది. ఒకచోట బందీగా ఉండటం ఇష్టం లేని ఆడపిల్ల ఇక్కడ అల్లరిగా ఆట పట్టించింది. నీ అభిప్రాయం అదే అయితే నీతో ఉండిపోవటం నాకు ఇష్టమే. రియల్లీ? అడిగాడు ఉద్విగ్నంగా. 3 రోజుల పొందుతో అతడెంత ఉన్మాదిగా మారిపోయింది ఆమెకు అర్థమైపోయింది. ఎస్ రషో, నీలాంటి మగవాడి కోసం వెదికి వెదికి అలసిపోయాను. ఎన్ని దేశాలు తిరిగానని, ఎంతగా నిరీక్షించానని ఇదిగో ఇన్నాళ్లకు దక్కించుకున్నాను. ఎలాంటి మగాడైనా స్థాయి స్థితి మరిచిపోయి దాసోహం అయ్యే కామెంట్ అది. అరబ్ జాతీయుడైన రషోగి మగాడు, అంతకుమించి శృంగారంలో కాలం గడిపే సమర్థుడు. ఆ క్షణంలో ఇలాంటి ఓ ఆయుధం తన దగ్గర శాశ్వతంగా ఉంటే తన ఆయుధ వ్యాపారం తిరుగులేని పద్ధతిలో సాగించవచ్చని అతడు అనుకోవటము వ్యాపార దక్షతే. ఆ మరుసటి రోజే లండన్ నగరంలోని తన గెస్ట్ హౌస్ను చేరుకున్నాడు రషోగి ప్రమీలతో సహా. సుమారు 150 మంది స్టాఫ్తో ఓ ప్యాలెస్ ఉన్న ఆ కోటలోకి సాయంకాలం అవుతూ ఉండగా రప్పించాడు ఒక వ్యక్తిని. ఇప్పుడు ప్రమీల అతడికి అతి ముఖ్యురాలైన వ్యక్తి కావడంతో పరిచయం చేశాడు Rastogi. She my personal secretary Pramila. Meet mister Tower, defence secretary of America. 60 ఏళ్ల టవర్ ఆమెతో కరచాలనం చేస్తూ ఉండిపోయాడు కొన్ని క్షణాలు. క్రమంగా అతడి చేతులు వేడిని రేడియేట్ చేస్తుంటే సన్నగా నవ్వింది. Mister Tower, looking like towering inferno. మీ సెక్రటరీకి అద్భుతమైన అందమే కాదు, అసాధారణమైన సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉంది. ఇన్ఫ్యాక్ట్ రషోగి గొంతు స్థాయి తగ్గించి జోవియల్గా అన్నాడు.
టవర్తో. నా సెక్రటరీ సెన్స్ ఆఫ్ హ్యూమర్లోనే కాదు, గ్లామరస్ సెక్స్లోనూ దిట్టే. అలా అయితే మన డీల్ వెంటనే సెటిల్ అయిపోతుందన్నమాట. సుమారు $350 కోట్ల ఖరీదు చేసే ఆయుధాలకు అమ్మకానికి సంబంధించినటువంటి ఒక టెండర్ సెటిల్ చేయాలని తనే పర్సనల్గా వచ్చాడు మిస్టర్ టవర్. ఈమెనిక్కడ చూడటం తొలిసారి. ఎస్ మిస్టర్ టవర్, మీలాంటి ఖరీదైన మిత్రుల కోసం అమూల్యమైన వాటిని సిద్ధం చేసే అలవాటు కల నేను ఇప్పుడు మిస్ ఇండియాని సెక్రటరీగా అపాయింట్ చేశాను. Miss India is it? ఉద్విగ్నుడైపోయాడు tower మరింతగా. ఇన్క్రెడిబుల్, మ్యాగ్నానియస్. గోల్డ్ పాట్లో లిక్కర్ను తాగుతూ అన్నాడు. లగ్జరీ లైవర్స్లో న్యూయార్క్ చేరిన మిలియనీర్లకు ఆహ్వానాన్ని అందిస్తోంది 100 ఏళ్ల చరిత్ర గల మా మిస్ లిబర్టీ విగ్రహం. ఇప్పుడు నాకు అలాంటి ఆహ్వానమే లభిస్తోందన్నమాట. యా, భారతదేశపు పొరుగున ఉన్న మరో దేశానికి మనం ఆయుధాలు అమ్మి అరాచకం సృష్టించబోతుంటే దానికి ఓ మిస్ ఇండియా మనకు సహకరించబోతోంది. చివుక్కుమందేమో మొహంలోని భావాల్ని కప్పిపుచ్చుకుంటూ అడిగింది. అంటే మీరు సెటిల్ చేయబోయే ఈ డీల్ మా పొరుగున ఉన్న B2 దేశానికన్నమాట. అవును. టవర్ రెప్పలార్చకుండా చూస్తున్నాడు ఆమెని. మార్వలెస్. దేనికి? ప్రపంచంలో ఏ దేశమూ ప్రశాంతంగా ఉండకూడదన్న సిద్ధాంతంతో దేశాల్ని రెచ్చగొట్టి వాళ్ళ పోరాటానికి అవకాశం కలిగించి మళ్లీ పోరాడుకోవడానికి ఆయుధాలు సరఫరా చేసే మీ సామ్రాజ్యవాద ధోరణికి. అందమైన అమ్మాయిలు మాట్లాడాల్సింది ప్రపంచ రాజకీయాలు కావు. ప్రమీల గురించి టవర్ చాలా తక్కువగా అంచనా వేశాడు అంటానికి ఉదాహరణ అదే. ఆమె నవ్వింది కళింగ నాగులాగా. బ్రతుకు గరళాన్ని గుండెలో దాచుకుని సమాధిపై అగ్నిపూల తోరణాలను అతికించుకున్న ప్రమీల చరమకాల విషమ సంధ్యలా మృదువుగా నవ్వింది. 2 శతాబ్దాల మీ దేశ చరిత్ర మనుషులంతా ఒక్కటే అన్న సూక్తికి జన్మనిచ్చినా ఇప్పుడు సామ్రాజ్యవాద ధోరణితో ప్రపంచ వినాశనానికి కారణమవుతూ అదే అభ్యుదయంగా భావిస్తున్న ఓ అగ్రరాజ్య మిత్రుడా, అలిసిపోయిన ప్రపంచ ప్రజలారా, మీ స్వేచ్ఛ కోసం తరలిరండి. నా చేతి దివిటి వెలుగులో స్వర్ణద్వారాన్ని తెరుస్తాను అని పాదాల దగ్గర రాయబడిన స్టాట్యూ ఆఫ్ లిబర్టీని ఇలా కించపరుస్తున్న మీ ఆలోచనలకు నేను బాధపడటం లేదు, నవ్వుకుంటున్నాను. నా దేశం గురించి చాలా తెలుసన్నమాట. యా, తెలియనిది నీ దేశ వాసుల గురించే. అలాగా ఆమె మేధస్సును అంచనా వేయాలనిపించడం లేదు. తెలియాలి అంటే తెల్లవార్లు నాతో గడపాలి. ఆమె రషోగి వైపు చూసింది. హిందీలో అన్నాడు ప్రమీలతో.
నువ్వు అతడితో సరే అంటే కోట్ల లాభాన్ని ఆర్జించినట్టు అవుతుంది. అభ్యంతరం లేదు, వెంటనే అంగీకరించింది. ఆ రాత్రి ఓ స్టార్ హోటల్లో వృద్ధుడైన టవర్తో ఆమె గడుపుతూ ఉంటే ఉన్మాదిలా అన్నాడు. అతి సుందరమైన దేశంలో పుట్టి పెరిగి ఇలా అరుదైన ఆనందాన్ని అందిస్తున్న మిస్ పమి, అమెరికా వంటి శక్తివంతమైన దేశపు ఫస్ట్ సిటిజన్ ప్రెసిడెంట్కి అత్యంత ఆత్మీయుడినైన నేను నీకు ఎలాంటి సహాయానికైనా సిద్ధంగా ఉన్నాను. ఆమె అతడి మాటలు వినటం లేదు. మండే హిమశిఖరమై కాళరాత్రి వేళ కదిలే కంకాళంలాగా శిథిల సంధ్యా గగనమే రుధిరం కక్కుతున్నట్టుగా నెమ్మదిగా అంది. సో చాలా త్వరలో భారతదేశాన్ని మరింత సమస్యల్లోకి నెట్టబోతున్నారన్నమాట. చాలా త్వరలో కాదు, ఈ ఆయుధాల డీల్ పూర్తి కాగానే అత్యంత ఆధునికమైన 60 F-16 విమానాన్ని B-2కి అందజేయబోతున్నాం. మీ దేశం అంతర్యుద్ధంతో నలిగిపోతున్నట్టు చేసి 3 నెలల వ్యవధిలో దాడి జరిగేటట్టుగా పొరుగు దేశాన్ని ప్రోత్సహిస్తాం. అంటే సమాధైన ఏ గతమో గుర్తుకొస్తున్నట్టుగా అంది. త్వరలో మరో యుద్ధం. ఆమె కంపించటం స్పష్టంగా గమనించాడు టవర్. అమెరికా దేశపు అత్యంత కీలకమైన అధికార స్థానంలో ఉన్న డిఫెన్స్ సెక్రటరీ టవర్, యుద్ధం అనగానే భయంగా ఉందా? ఆమె మాట్లాడలేదు. చిత్రంగా ఉంది. దేనికి? ఎక్కడో జరిగే యుద్ధం గురించి ఇక్కడున్న నువ్వు కంగారు పడుతున్నందుకు. దేనికి భయపడను నేను, యుద్ధానికి భయపడతాను. అదే ఎందుకు? ఇలా నా బ్రతుకు గతి తప్పడానికి ఒకనాడు ఆ యుద్ధమే కారణమైంది కాబట్టి. అర్థం కాలేదు టవర్కి. అయినా ఆ ప్రాసక్తిని కొనసాగించలేదు. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదన్నంత తమకమే. అది కానని వాడు భారతదేశంపై తన దేశానికి ఉన్న ఆధిక్యతను తన శక్తితో నిరూపించాలన్న ఉద్వేగమో ఆమెపైనే ఎక్కువ ఏకాగ్రత చూపించాడు. ఆ గదిలో గోప్యంగా అమర్చబడిన ఒక వీడియో కెమెరా అక్కడి దృశ్యాన్ని చిత్రీకరిస్తోంది. ఆ విషయం టవర్కి తెలియదు. ఇక సరిగ్గా ఇదే సమయానికి భారతదేశంలో హైదరాబాదులోని the lady అనబడే ఇంగ్లీష్ మహిళా వారపత్రిక ఎడిటర్ ఛాంబర్లో ప్రమీల గురించే చర్చ జరుగుతోంది. సో ఇప్పటికీ జవాబు దొరికింది అంది ఎడిటర్ అమలా సిన్హా 20 ఏళ్ల శ్రద్ధను చూస్తూ. గదిలోని ఎయిర్ కండిషనర్ చప్పుడు అక్కడ నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ ఉంటే అడిగింది శ్రద్ధ, ఈ ఉత్తరం నిజంగా ప్రమీల రాసిందంటారా? అనుమానం లేదు మిస్ శ్రద్ధ. ఒకనాడు మన వారపత్రిక నిర్వహించిన అందాల పోటీలో మిస్ ఇండియాగా ఎన్నికైన ప్రమీల ఇప్పుడు స్వదస్తూరితో ఫిలప్ చేసినటువంటి ఎంట్రీ ఫామ్ని కంపేర్ చేసి చూశాను. ప్రమీలే రాసింది.
సరిగ్గా 2 నెలల క్రితం మిస్ ఇండియా పోటీలో ఎన్నికైన ప్రమీల the lady వారపత్రిక చేత మిస్ యూనివర్సిటీ పోటీలకు పేరు పంపబడింది. స్పాన్సర్ చేసింది కూడా the lady వారపత్రిక యాజమాన్యమే. ఇప్పటికీ ఓ దశాబ్దంగా అందాల పోటీలు నిర్వహించడం, ఎన్నికైన వాళ్ళని అంతర్జాతీయ స్థాయి పోటీలకు స్పాన్సర్ చేయటం ఆ పత్రిక సాంప్రదాయమే అయినా ప్రమీల పేరు వెళ్ళాక అందరిలాగా తిరిగి వెనక్కి రాలేదు. పోటీలు నిర్వహించబడిన మరుసటి రోజే హోటల్ నుంచి అంతర్ధానమైందని అక్కడ కమిటీ అమలా సిన్హాకు తెలియజేసింది. ముందు ఆందోళన చెందింది. The lady పత్రిక నిర్వహించిన అందాల పోటీలో 10 ఏళ్లుగా ఎన్నికైన ప్రతి అమ్మాయి అంతర్జాతీయ పోటీలకు పంపబడింది. అందులో కొందరు సినీ నటులైతే మరికొందరు దేశంలో ప్రముఖ స్థానం పొందిన మోడల్స్గా నటిస్తున్నారు. ఇలాంటి సమస్య తొలిసారి ఎదురైంది ప్రమీలతోనే. అయినా ఆమె ఆచూకీ కోసం ప్రయత్నించమని ప్రభుత్వాన్ని అర్థించడమే. ప్రమీలకు పత్రికకు ఎలాంటి అగ్రిమెంటు లేకపోవడంతో విదేశాల్లో ఉన్న తన మిత్రులకు తెలియజేసి ప్రమీలను ట్రేస్ చేయమంది తప్ప పత్రిక ప్రాచుర్యానికి మచ్చ తెచ్చే ఎలాంటి ప్రయత్నానికి సిద్ధపడలేదు. అయితే ఇంతకాలానికి ప్రమీలే రాసింది లండన్ నుంచి. మేడం, నేనొక ఆశావాదిని కాబట్టే చాలా శ్రమించి జాతీయ స్థాయిలో ఒక అపురూపమైన స్థానాన్ని సంపాదించుకున్నాను. దానికి మీ సంస్థను మెట్టుగా వాడుకున్నానని మీరు అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. నా గురించి ఆరా తీయకండి. ఇంకా ఎదగాలి అన్న ప్రయత్నంలో ఓ ఏకాకిలా ఇలా సుదీర్ఘమైన యాత్రకు సిద్ధపడి వెళ్తున్నాను. అభిమానం ఉంటే మీ ఆశీస్సుల్ని మాత్రం అందచేయండి. ప్రమీల. ఉత్తరాన్ని చూస్తూ అంది శ్రద్ధ. చాలా విచిత్రమైన అమ్మాయిలా ఉంది. ఆమెను చూసిన తొలిసారి నాకు అనిపించింది అదే మీ శ్రద్ధ. గొప్ప అందగత్తె అనలేం, కానీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఆకర్షణ, ఎదుటి వ్యక్తిని సునాయాసంగా ఆకట్టుకోగల మధురమైనటువంటి దరహాసం, అవిశ్రాంతంగా దేన్నో శోధించే అలసటలో కూడా అందంగా కనిపించే కళ్ళు. She has warm and cordial in her approach. అందుకే పోటీకి 10 నిమిషాల ముందు ఎంట్రీ ఫారం అందజేసినా కాదనలేకపోయాను. ఇదంతా ఒక ఎత్తు అయితే మరో విచిత్రం, ఆమె ఎంట్రీ ఫామ్లో తల్లిదండ్రుల పేర్లున్న చోట గాంధీ అంటూ రాయటం. శ్రద్ధ విస్ఫారిత నేత్రాలతో వింటోంది. అలా ఎందుకు రాశావు అని అడిగాను. అమ్మా నాన్నలు ఎవరో తెలియని ఏ అమ్మాయినా రాసేది అదే అంది. Gandhi the father of the nation అని మీరు అంగీకరిస్తే నా ప్రయత్నం తప్పు కాదు అంది. మాటల్లో అసాధారణ ఆత్మవిశ్వాసం, ఎవరున్నా లేకపోయినా ఒంటరిగా పోరాడగలనన్న ధీమా. కాంటెస్ట్ చివర్లో న్యాయ నిర్ణేతలు ఆఖరి టెస్ట్గా చేసిన ఇంటర్వ్యూలో ఎంత నిబ్బరంగా జవాబు చెప్పింది అంటే, ఆడది అంటే అర్థం మగాడితో సమాన స్థాయి కోసం అడిగేది కాదు, తీసుకునేదే అంది. అందుకు తాను తొలి మహిళను కాగలను అంది. Very peculiar.
లేచింది శ్రద్ధ సాలోచనగా. ప్రమీలను ఫంక్షన్లో చూసిన తప్ప శ్రద్ధ మాట్లాడలేదు. కానీ ఎంత అందమైంది అనుకుంది ఇప్పుడు. అంతే. మిస్సెస్ అమలాసిన్హ, ప్రమీల మీరన్నట్టు చాలా ప్రత్యేకమైన వ్యక్తిత్వం గల ఆడపిల్ల అనటానికి నాకు అభ్యంతరం లేదు. కానీ ఆమె రాసిన ఉత్తరం మరో విషయం స్పష్టం చేస్తోంది. అమలాసిన్హ చూస్తూ ఉంది. ఆమె అందమైన ఆడదే కాదు, సౌందర్యాన్ని కళ్ళల్లో నింపుకుని విషాదాన్ని తనకే పరిమితం చేసుకున్న అరుదైన యువతిలా అనిపిస్తుంది. అమలాసిన్హ ఖండించలేదు. ఈ మధ్యనే మార్కెటింగ్ డిప్లొమా పూర్తి చేసి మనుషుల ప్రవృత్తిని చదవటంలో ఏ యూనివర్సిటీ ఇవ్వని డిగ్రీతో అసాధారణమైన వ్యక్తిత్వం గల అమ్మాయిలా చాలా సందర్భాల్లో నిరూపించుకున్న శ్రద్ధ విశ్లేషణ తప్పుగా అనిపించలేదు. ఇప్పుడిప్పుడే వ్యాపార విషయాల్లో అడుగు పెడుతున్న శ్రద్ధ ఒక కోటీశ్వరుడి ఏకైక సంతానం మాత్రమే కాదు, the lady పత్రికకు రేపో మాపో కాబోయే యజమానురాలు. ఆలోచనలు ముత్యాలుగా మారి అందమైన ఆమె చెంపలపై పేరుకోగా బయలుదేరుతూ అంది. వ్యక్తిగతమైన సమస్యల్ని సంఘంతో ముడిపెట్టి సమాజం అంతగా విస్తరించాలని ప్రయత్నిస్తూ చిదికిపోయే వ్యక్తుల చరిత్రకు నిలయమైన ఈ దేశంలో పుట్టిన ప్రమీల కూడా ఇక్కడ సంస్కృతికి వారసురాలైతే తప్పు కాదు. కానీ ఆమె కథ మరేదో మలుపు తిరిగితే మనందరం తలలు వాల్చుకోవాల్సి వస్తుంది మిసెస్ సిన్హా. నా అంచనా తప్పు కాకపోతే ఆమెకు ప్రమాదంలో అడుగు పెట్టాలనుకోవటమో అడుగు పెట్టటమో ఇప్పటికే జరిగి ఉంటుంది. ఇక అర్ధరాత్రి దాటిన సూచనగా భాగ్యనగరం సద్దుమణిగి ఉంది. నిద్రపోతున్న హుసేన్ సాగర్ అలలు అప్పుడప్పుడు వీచే గాలి స్పర్శకు ఉలికి పడుతుంటే ఉండుండి వచ్చే కార్ల రొదకి ట్యాంక్ బండిపై నిశ్శబ్దం చెరిగిపోతోంది. నిర్మానుష్యంగా ఉన్న రోడ్లపై నడుస్తున్న ఒక ఆకారం ఇప్పుడే ప్రాణం వచ్చి కిందకి దిగి అక్కడికి విగ్రహంలా ఉంది. 25 ఏళ్ల వయసులో బలిష్టంగా ఉన్న ఆ వ్యక్తి నడుస్తూ తూలటం కానీ పరికించి చూస్తే అటు వెళ్లే కార్లకు అతడే ప్రమాదంలా అనిపిస్తున్నాడు. టక్ చేసుకున్న జీన్స్లో నడిచే అతడి చేతిలో సగం ఖాళీ అయిన లిక్కర్ బాటిల్ ఉంది. గాలికి కదిలే అతడి ముంగురుల్లో ఈ ప్రపంచంపై పెంచుకున్న నిర్లక్ష్యం మాత్రమే కాక అరుణిమ దాల్చిన తడి నేత్రాలతో ఏ అడ్డుగోడనైనా కూల్చేయగల లేజర్ కిరణాల కాంతి రగులుతోంది. పక్క నుంచి దూసుకుపోతున్న కారును చూస్తూ సంయల చేతిని కదిపాడు. కానీ ఆగలేదు. బాస్టర్డ్స్ తిట్టుకున్నాడు కసిగా. మరో కారు అలాగే దూసుకుపోయింది. రేయ్ రెబ్బెడ్ స్కౌండ్రల్స్, పారిపోకండ్రా. జీవనయానంలో అలసిపోయిన ఓ భారతదేశ పౌరుడు లిఫ్ట్ కోసం చేయి చాస్తూ ఉంటే అలా నిర్లక్ష్యం చేయకండి. చాస్తారా రేయ్, సాటి మనిషి పురోగమనం గురించి పట్టించుకొని పలాయనవాదులారా. ప్రోగ్రెసివ్ అప్రోచ్ లేకపోతే ఈ జాతికి చీడ పట్టేస్తుంది. నేను తాగినా ఇప్పుడు ఇప్పుడు తప్పటడుగులు వేస్తున్న పసికందులాంటి వాణ్ణోరోయ్, కాస్త చేయూతనివ్వండ్రా. నేపథ్యం దగ్గు వినిపించింది నేపథ్యంలాగా. అలా దగ్గింది ఫుట్పాత్ మీద పడుకున్న ఒక భిక్షగాడు. ఆగాడు ఆ వ్యక్తి. చిరుగుల దుప్పట్ల కింద చలికి వణుకుతున్న వాళ్ళని, ఆ ప్రకంపనల మధ్య రీ రికార్డింగ్ ఎఫెక్ట్లా వస్తున్న ఖణేలుమంటున్న దగ్గుని పరిశీలిస్తూ ఫుట్పాత్ అంచున కూర్చున్నాడు. దేశంలో ఏమున్నా కానీ ఈ జాతి గంగలో కలవని, ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి లేకపోయినా చిల్లులు పడ్డ భారత సంస్కృతిని దుప్పట్లలా కప్పుకుని పెద్ద అలిసిపోయినట్టుగా గాఢ సుషుప్తిలోకి జారిన నా సోదర భారతీయులారా, ఏడవకండి ఏడవకండి. కదిలిన జగన్నాథ రథచక్రాలకి ఇరుసుల్లా విగ్రహాల్లా మారిన జాతి నేతల ఒంటి నుంచి వెలిసిపోయిన రంగుల్లో మీరిప్పటికే ఈ నేలపై అసాధారణమైన చరిత్రను సంపాదించుకున్న వ్యక్తులు. గుర్తింపు లేదని కుమిలిపోకండి. మీకేమిచ్చినా ఇవ్వకపోయినా ఓటు హక్కు కోసం నేను ఘాటుగా ప్రయత్నిస్తాను. ఏమిటి అర్ధరాత్రి మధ్యల దరువు అన్నట్టు ఒక వ్యక్తి లేచి కూర్చోగానే రెప్పలార్చి చూసిన ఈ వ్యక్తి, ఏం సోదరా భారతీయుడా, పీడకలొచ్చిందా అన్నాడు ముందు. బాబాబు కూసింత కునుకు తీని మళ్ళీ దుప్పటి కప్పేసుకున్నాడు. హార్ని, నువ్వన్నదే నీది గాని నేలైతే ఆ నేల మీద పడుకుని నన్ను మరెక్కడో నెట్టేయాలనుకుంటున్నావా? పెట్టి బూర్జువాల కసురుకున్న సోదర, ఇక లాభం లేదు. క్యాపిటలిస్టులపై దండయాత్ర చేయాల్సిన తరుణం ఆసన్నమైంది. నువ్వు అబ్బో ప్రయత్నంలో ఉంటాను, నువ్వు బబ్బో నేను ఆ ప్రయత్నంలో ఉంటాను. కసిగా బాటిల్ని విసిరాడు రోడ్డుపైకి. అది పగల్లేదు, కానీ వేగంగా వస్తున్న ఒక మారుతి కారుకు అడ్డంగా దొర్లి గొప్ప అలజడిని సృష్టించింది. కానీ కీచుమంటూ ఆగింది. వెనువెంటనే అందులోంచి దూకుడుగా దిగింది శ్రద్ధ, the lady పత్రిక యజమాని రంగనాథం గారి కూతురు. వాట్స్ this ఆవేశంగా అంటోంది. సమయోచితమైన నిర్ణయం, భారంగా వాలిపోతున్న రెప్పల్ని తెరిచి అన్నాడు. ఎస్, ఒక్క అరక్షణం ఆలస్యమైతే బాటిల్ మీ బుర్రలో తునకలైపోయేది. సకాలంలో మిమ్మల్ని మీరు రక్షించుకున్నారు. అందుకు నా అభినందనలు. బ్రూట్ you two Brutus అంటూ షేక్స్పియర్ని ఇక్కడ ఉల్లంఘించటం నా అభిమతం కాదు కాబట్టి ఆగిపోతున్నాను. ఓహో, నీకు ప్రపంచ జ్ఞానం ఉందన్నమాట. యా, ఉంది, బడలికగా అన్నాడు. మాట్లాడమంటావా? శంకరుడు, శాంతాయనుడు, కారల్ మార్క్స్, కిర్కుగార్డ్, ఆల్ప్స్ పర్వత శ్రేణులు, సైబీరియా, సియార్రా, కెనడా, నెపడా, ఆస్ట్రేలియన్ అబోరిజన్యూ, Adam and evil చేసిన పాపం, సెక్స్లో ఎక్స్ గురించి, సాహిత్యంలో సర్రియలిజం గురించి, మహాభారతంలో భీష్ముడు కంటే పెద్దవాడైన బాహ్లికుడు గురించి, 18వ శతాబ్దం నాదిర్ షా గురించి, 1984 బ్యానర్ల హిల్స్ క్యాప్లో నటించి ఇప్పుడు 80 మిలియన్ పౌండ్ల పారితోషికం తీసుకుంటున్న ఎడ్వర్డ్ మర్ఫీ గురించి, తొలిసారి షార్ట్స్ ధరించి వింబుల్డన్ సెంటర్ కోర్టులో ఆడిన హెలెన్ జాకబ్స్ గురించి చెప్పు. ఎవరి గురించి చెప్పేది? నీకన్నా నేను జ్ఞానంలో మిన్న అని నిరూపించుకోవటానికి ఏం చేసేది చెప్పు. అప్పటికే శ్రద్ధకు ముచ్చెమట్లు పోశాయి. కాలేజీ నుంచి జాతీయ స్థాయి క్విజుల్లో పాల్గొని చాలా తెలివైన అమ్మాయిగా పేరు సంపాదించుకున్న ఆమె ఇక్కడ ఒక తాగుబోతు ఇంటలెక్చువల్ని చూస్తూ కాస్త సంభాళించుకుని అడిగింది, మీరెవరు? దిక్కులు చూశాడు అటు ఇటు. మిమ్మల్నే రెట్టించింది. మనిషి. అది తెలిసింది, కానీ ఇంకోటి తెలియలేదు. ఏమిటో? నేను మేధావిని. ఓ, మరొకటి అర్థమైంది. తాగుబోతులు తెలివిగా మాట్లాడగలరని. వెంటనే అంది, నేను అడుగుతున్నది మీ పేరు. ఏ, ఎంత పేరో తెలుసుకోవాలనుందా? అంత పేరే ఉంటే ఇప్పుడు మీ ప్రవర్తనలో పరువు పోతుందని చెప్పాలనుంది. శభాష్ లేచాడు. సమయంలో నిలబడ్డ ఆ వ్యక్తి గురించి లిక్కర్ వాసనకు భరింపశక్యం కానట్టుగా ముక్కు మూసుకుంది. గుప్పుమన్న లిక్కర్ వాసనకి. గుడ్, జపం చేస్తున్నారా? అంటే కాస్త దూరంలో జరిగింది. ముక్కు మూసుకుని జపం చేసే హఠయోగినిలా అనిపిస్తేను. అసలు ఎందుకు మీరు కారుకు అడ్డంగా బాటిల్ విసిరారు? మీరు ముక్కు మూసుకున్నప్పుడు ఎలా ఉంటారో చూడాలని. షిట్, కారు వైపు నడవబోయింది. ఆగండి. ఎందుకు? అర్ధరాత్రి ఆడది స్వేచ్ఛగా తిరిగినప్పుడు తప్ప ఈ దేశానికి నిజమైన స్వేచ్ఛ లేదని చెప్పిన గాంధీ గారి మాట మీద గౌరవం ఉంచి ఇంతసేపు నాలాంటి మగాడి స్వేచ్ఛను ప్రశ్నించిన మీరు ఇప్పుడు అర్ధాంతరంగా వెళ్ళటం బాగోలేదు. గాంధీ గారి మాట అటుంచి బ్రాందీ తాగిన మనిషితో మాట్లాడటం నాకు ఇష్టం లేదు. ఏ, తొందరపడతానని భయంగా ఉందా? రోషంగా చూసింది. ఏ విషయంలో? ఆకాశానికి భూమికి మధ్య పడిన కారు చిరుచీకటి పలక మీద రేడియం అక్షరాన్ని వ్రాసుకుంటూ కాలాన్ని కదలకుండా నిలబెట్టి కమ్మని ఊహల పూల తోటల మధ్య పరుగులెత్తి సాహసపు మంచుకొండల అంచుల మీద స్కేటింగ్ చేసి ఆ కలుషితమైన యవ్వనోల్బలంతో ఆడుకుంటానేమో అని. ఆవేశంగా పైకి లేచిన క్యాపిటలిజం చేతిని అందుకున్న ఆ వ్యక్తిని అప్పుడు చూసింది అంత దగ్గరగా. విద్యుత్ దీపాల కాంతిలో పాలిపోయినట్టు కనిపిస్తున్న అతడి మొహాన్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్టుంది. వెంటనే స్ఫురించలేదు. పెరిగిన గడ్డం అతడి రూపాన్ని తాగిన తాత్వికుళ్ళ తలంపుకు తెస్తుంటే విడిపించుకోవాలని విదిలించింది, కానీ సాధ్యపడలేదు. మరో అరక్షణమైతే ఏం జరిగేదో. ఇంతలో ఒక పోలీస్ పెట్రోలింగ్ వ్యాన్ ఆగింది అక్కడ. రెండు అంగల్లో అక్కడికి చేరిన ఎస్ఐ ఆ వ్యక్తిని చూస్తూ ముందు అవాక్కయ్యాడు. Please leave. ఆ వ్యక్తి చేతిని విడిపించి చాలా మర్యాదగా వెళ్ళిపోండి అన్నాడు. తనపై అఘాయిత్యం చేయబోయిన వ్యక్తిని ఇంత గౌరవంగా సాగనంపడం చాలా అసహనానికి కారణం కాగా, నేను బిజినెస్ టైకూన్ రంగనాథం కూతుర్ని అంది శ్రద్ధ. మిమ్మల్ని కలుసుకోవటం అదృష్టంగా భావిస్తాను. సంతోషం. కానీ ఓ నేరస్తుణ్ణి అలా మర్యాద చేసి పంపటంలో మీ ఉద్దేశం తెలుసుకోవచ్చా? అతను నేరస్తుడు కాడు, కాలేడు. అదే అవహేళన ధ్వనించింది ఆమె గొంతులో. మీరు కొత్త అయినా అతడి గురించి అర్ధరాత్రి వేళ ట్యాంకు బండిపై వెళ్లే వ్యక్తులకు కానీ, ఇక్కడ ఫుట్పాత్లపై పడుకునే భిక్షగాళ్లకు కానీ కొత్త అనిపించే అవకాశం లేదు. కానీ తాగుణ్ణి స్లో పాయిజన్లో ఉపయోగించే అతడు తనను తాను అంతం చేసుకుంటాడేమో తప్ప మరొకరికి హాని చేయలేడు. అంటే అతడి గురించి మీకు అంత బాగా తెలుసు అన్నమాట. ఒక ప్రముఖ పత్రికాధిపతి కూతురయ్యుండి మీరు ఈ ప్రశ్న వేయటం బాధాకరమైన విషయమే అయినా అతడి గురించి మీకు చెప్పక తప్పదు శ్రద్ధాదేవి గారు. క్షణం ఆగేసి, సరిగ్గా 4 ఏళ్ల క్రితం ప్రభుత్వ అవినీతిని ప్రజల ముందు బయటపెట్టి స్కౌండ్రల్స్లో నిలబడిన ఆ నిండినటువంటి యంత్రాంగాన్ని స్తంభింపజేయటమే కాక అర్ధాంతరంగా ప్రభుత్వం రద్దు కావటానికి కారణమైన ఒక ప్రముఖ జర్నలిస్ట్ సౌరి. ఉలిక్కిపడింది ఆమె. ఇంతసేపు తను మాట్లాడింది, దురుసుగా తను ప్రవర్తించింది, పెన్ స్ట్రోక్స్తో ప్రభుత్వాన్ని గడగడలాడించి ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన the great journalist శౌరితో. ఇంతకు పూర్వం పత్రికలో ఫోటో చూసింది, ఇప్పుడు మనిషిని కలుసుకుంది. అయితే ఆమెకే కాదు, చాలామందికి అర్థం కాని విషయం, అసాధారణమైన ప్రతిభ గల శౌరి ఎందుకు ఇలా అస్త్ర సన్యాసం చేసి తాగుబోతు వృత్తికి జీవితానికి దూరమయ్యాడు అని. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు 10 గంటలకు మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను ఇదే తరువాయి భాగంతో. Thank you.